Tulasi news కు స్వాగతం. టిఆర్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల కందుకూరులో కాలేజీ విద్యార్థులకు డ్రోన్ పైలట్ ప్రాక్టికల్ శిక్షణా కార్యక్రమం. టిఆర్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల కందుకూరు నందు ఫిజిక్స్ మరియు కంప్యూటర్ సైన్స్ విభాగాల వారి సంయుక్త ఆధ్వర్యంలో విద్యార్థుల్లో ఉపాధి నైపుణ్యాలు, ఎంటర్ప్రెన్యూర్షిప్, స్వయం ఉపాధి అవకాశాలను పెంపొందించడమే లక్ష్యంగా నిర్వహించబడుతున్న డ్రోన్ పైలట్ శిక్షణ కార్యక్రమం నాలుగో రోజుకు చేరుకుంది. 2026 ఫిబ్రవరి నెల 9వ తేదీన ప్రారంభమైన ఈ 5 రోజుల శిక్షణ కార్యక్రమం రేపటి థియరీ పరీక్షతో ముగియనుంది. ఎస్కేపీ ప్రభుత్వ డిగ్రీ కళాశాల గుంతకల్లు, అనంతపురం జిల్లా వారి ఆర్థిక సహకారంతో ప్రధానమంత్రి ఉచ్చతర్ శిక్షణ అభియాన్ పిఎం ఉషా ప్రోగ్రాంలో భాగంగా ఏరీస్ ఆగ్రో లిమిటెడ్ ముంబై వారి సహకారంతో ఈ డ్రోన్ పైలట్ శిక్షణ నైపుణ్యాభివృద్ధి కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ రోజున ప్రాక్టికల్ ఎగ్జామ్స్ నిర్వహించబడుతూ ఉన్నాయి. 5 లక్షల విలువ చేసే డ్రోన్ ను కళాశాలకు అందజేస్తూ ఉన్నారు. ఏరీస్ ఆగ్రో లిమిటెడ్ సంస్థ కళాశాల ప్రాంగణంలో విద్యార్థినులకు డ్రోన్ ప్రాక్టికల్ శిక్షణలో భాగంగా విద్యార్థినులను స్వయంగా డ్రోన్ ని ఆపరేట్ చేయటం, టేకాఫ్, ల్యాండింగ్, ఎత్తు నియంత్రణ, దిశ మార్చడం, జీపీఎస్ ఆధారిత నావిగేషన్ వంటి అంశాలలో తర్ఫీదు పొందారు. నిపుణుల పర్యవేక్షణలో ప్రాక్టికల్ సెషన్స్ నిర్వహించారు. విద్యార్థినులు ఎంతో ఆసక్తిగా, ఉత్సాహంగా ఈ ట్రైనింగ్ లో పాల్గొన్నారు. డ్రోన్ ఆపరేట్ చేయడం ద్వారా ఆత్మవిశ్వాసం పెంపొందిందని విద్యార్థులు తెలిపారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ డాక్టర్ ఎం రవికుమార్ మాట్లాడుతూ ఇటువంటి స్కిల్ ఆధారిత శిక్షణ కార్యక్రమాలు విద్యార్థులకు ఆచరణాత్మక జ్ఞానం అందిస్తాయని, స్వయం ఉపాధి అవకాశాలకు మార్గం చూపుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో భౌతిక శాస్త్ర విభాగాధిపతి doctor N V Srihari, V Krishna Sharma, computer science విభాగాధిపతి doctor J Hanumantharao, vice principal doctor Narendra Yedukondalu, IQAC coordinator doctor P Rajagopal Babu, ఇతర విభాగాల అధిపతులు మరియు అధ్యాపక సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.